అదే ఇది కరెక్ట్గా ఎక్స్పెక్ట్ చేసి చెప్పలేము డిమాండ్ని బట్టి వీళ్ళు అక్కడ తక్కువ రేటు తీసుకుని వచ్చేసి ఇక్కడ రీటైల్గా ఎక్కువ అమ్మడము లేకుంటే రీటైల్గా అమ్మే వాళ్ళకు కూడా మరణపల్లి ఏరియాలో రొట్టీ కొట్ల రోడ్ కానీ ఇంకా అదర్ ఏరియాస్ కూడా కొంతమంది ఉన్నట్టు తెలుస్తున్నది వీటిలో దర్యాప్తు పూర్తి కావాల్సింది ఇంకా కొంతమంది ముద్దాయిలు కూడా అరెస్ట్ కావాల్సినది ఈ పూర్తి వివరాలు దర్యాప్తులో ఉన్నందువల్ల పూర్తి అడుగురాలు తెలియపరచలేదు ముద్దాయిలు అరెస్ట్ చేసిన వాళ్ళ వివరాలను కూడా మీడియా ఈరోజు టీఎం మండలంలో రాపోతే ఒక సండ్రాడవైన ఏరియాలో గాంజా ఎక్స్చేంజ్ జరుగుతుందనే ఒక సమాచారం రా రావడం జరిగింది ఇమీడియట్గా సమాచారం ఎస్ఐ గారు సిబ్బంది మిగతా పోలీస్ స్టేషన్ చేసినట్టు ఇమీడియట్గా సీఎం రియెస్ జరిగింది అక్కడ మొత్తం మొత్తం పన్నెండు మంది ముద్దాయిలు వీళ్ళంతా కూడా ఒక స్కార్పియోను ఒక ఫార్చునర్ వెహికల్లో నర్సీపట్నం నుంచి తెచ్చినటువంటి గాంజాను అక్కడ ఎక్స్చేంజ్ చేసుకుని తీసుకుని వెళ్ళే క్రమంలో పట్టుబడడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఆరు మంది దొరికారు అందులో నాగరాజు నాగరాజు అనే స్కాయల వన్ల అతను తర్వాత వచ్చేసి బాలాజీ అలియాస్ బాలు అనే అతను వీళ్ళిద్దరు కూడా ముఖ్యమైన ముద్దాయిలు మిగతా అందరూ కూడా రీటైలర్స్గాను వాళ్ళ దగ్గర అసిటెంట్స్గాను పనిచేస్తారు వీళ్ళపైన ఇంతకుముందు చంద్రకాలనీలో ఇదే పని చేస్తూ ఉన్నారు దాదాపు రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడులో కూడా ఇలాంటి పనులు చేయడం జరిగింది రీసెంట్గా ఈ నాగరాజ్ యాదవ్ ఒక సిక్స్ మంత్స్ యాదవ్ ఇదే ఫార్చునర్లో కర్ణాటక నుంచి మద్యం చేస్తూ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది వెహికల్ కూడా ఒక పది పదిహేను రోజుల రిటర్న్ స్టేషన్ నుంచి నుంచింది ఇతనిపైన కర్ణాటకలో రెండు సిటీలో ఆర్టీ నగర్లో కూడా గంగా కేసులు ఉన్నాయి వీళ్ళు వెంటనే దీంట్లో శ్యాంసంగ్ నేతని కొంట రవి అని కొద్దిగా ఉంది పంపించేసి నశ్రీపట్నం ఏరియాలో అక్కడ ముందే డబ్బు ఇచ్చి పంపించేసి అక్కడ కొద్దిమంది వ్యక్తుల ద్వారా ఫారెస్ట్ ఏరియాలో నుంచి ప్లెయిన్ ఏరియాకు గంజాయి తీసుకొని చేర్చిన తర్వాత ఈ శాంసంగ్ కానీ వీళ్ళు ఇమీడియట్గా వీళ్ళకి ఫోన్ చేస్తారు ఓబ్లేస్ అలియా శాంసంగ్ అనేతను కొండ్రిడ్డి కొండ రవి రవి అనేవాళ్ళు ఇమీడియట్గా వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు ఇక్కడ నుంచి స్కార్పియో కానీ లేకుంటే పాఠశాల బాల్లో వెళ్ళేసేసి అక్కడ ప్లెయిన్ ఏరియాలో ఒకసారి డంప్ చేసినట్టు ఉన్నట్టు గంజాను తీసుకునేసి నర్సీపట్నం ఫారెస్ట్ ఏరియా నుంచి తుని హైవేకి ఎక్కేసి అక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి ఒక వెహికల్ ముందస్తు రెండో వెహికల్ దానికి ముందు వెనుకొచ్చే వెహికల్ ఫైల్ లెట్ చేసుకుంటూ వస్తారు అదే క్రమంలో వాళ్ళు తుని తర్వాత విజయ విజయవాడకు వచ్చేసి విజయవాడ నుంచి మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి నాయుడుపేట నుంచి రైట్ టైం తీసుకునేసి తిరుపతి సీలేరు మీద ఇట్లా చిన్నమన్న ఏరియాలో వచ్చేసి ఎక్కడ నాకు ఫారెస్ట్ ఏరియాలో దీన్ని డంప్ చేసుకొని ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీ తీసుకుని వస్తారు దీన్ని డంప్ చేసుకొని తర్వాత ఇక్కడ లోకల్లో రిటైలర్స్గా అమ్మే వాళ్లకు సప్లై చేస్తూ ఉంటారు ఇదే క్రమంలో ఇరవై తొమ్మిదో తేదీలు నర్సీపట్నం ఏరియాకి వెళ్ళేసి అక్కడ నుంచి సేమ్ రూట్లో తీసుకొని వచ్చేసి ఇక్కడ పీటీఎం మండలంలోని సన్రాడు ఆ ఏరియాలో ఫారెస్ట్లో దీన్ని దాచిపెట్టినారు ఈరోజు ఉదయం దాన్ని ఎక్స్చేంజ్ చేసుకునే క్రమంలో పోలీసులకు ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది దీంట్లో మొత్తము పన్నెండు మంది ముద్దాయిలకు ఆరు మంది వెళ్ళిపోవడం జరిగింది పారిపోయారు అక్కడ నుంచి ఒక ఆరు మందిని పట్టుకున్నాము ఆ గంజాన్ని మొత్తం పరిశీలిస్తే మొత్తం యాభై ప్యాకెట్లు ఉన్నాయి ఈ యాభై ప్యాకెట్లు ఒక ప్యాకెట్ వచ్చేసి సుమారు రెండు కేజీలు ఉన్నాయి టూకుమేసి మొత్తం యాభై కేజీలకు వంద కిలో వంద కిలో గానిగా ఉంటుంది తర్వాత ఆ పార్ట్నర్ బండి తర్వాత సాక్పే బండిని కూడా సీజ్ చేయడం జరిగింది మొత్తం ఆరుమంది ముప్పై